సంక్రాంతి అంటే సకినాలు, అరిసెలు, ముగ్గులు, గొబ్బెమ్మలు మాత్రమే అనుకుంటున్నారా? కానీ నిజానికి సంక్రాంతి మన జీవితానికి చెప్పే ఒక గొప్ప పాఠం. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు మీ చిన్ననాటి సంక్రాంతి గుర్తుకొస్తుంది. సంక్రాంతి అంటే సూర్యుడు ఉత్తర దిశకు ప్రయాణం మొదలుపెట్టే సమయం. అంటే చీకటి తగ్గి వెలుగు పెరిగే కాలం. మన పూర్వీకులు సూర్యభగవానుడికి కృతజ్ఞత చెప్పడానికి ఈ పండుగను జరుపుకున్నారు. భూమి ఇచ్చిన పంటకు, ప్రకృతి ఇచ్చిన ఆశీర్వాదానికి మనం చూపే కృతజ్ఞతాభావం. మన ఇంటి ముందు వేసే ముగ్గు కేవలం అలంకారం కాదు, అది శుభ్రతకు గుర్తు, శుభాన్ని ఆహ్వానించే సూచన. గొబ్బెమ్మలు అంటే భూమికి నమస్కారం. భూమి లేకపోతే పంట లేదు, పంట లేకపోతే జీవితం లేదు. అందుకే మన పూర్వీకులు భూమిని తల్లిగా గౌరవించారు. భోగి రోజు పాత వస్తువులను మంటల్లో వేస్తాం. అది కేవలం చెత్తను కాల్చడం కాదు, మన లోపల ఉన్న పాత అలవాట్లు, ఆలోచనలు, బాధలు వాటిని కూడా వదిలేయమని మనకు చెప్పే సంకేతం. కొత్త సంవత్సరం కాదు, కానీ కొత్త మనసుతో జీవించమనే సందేశం. సంక్రాంతి అంటే అందరం కలిసే పండుగ. ఒకరోజైనా మన వాళ్ళతో కలిసే అవకాశం ఇస్తుంది. ఇదే అసలైన సంపద. సంక్రాంతి ఒక పండుగ కాదు, మన మూలాలను గుర్తు చేసే ఒక జీవన పాఠం. సంక్రాంతి ఒక పండుగ కాదు, ఒక జీవన సందేశం. ఈ వీడియో చూస్తూ మీ చిన్ననాటి సంక్రాంతి గుర్తొస్తే కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మన సంస్కృతి, భక్తి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.